పెద్దపల్లి జిల్లాలో మానేరు వాగుపై నిర్మాణంలో ఉన్న వంతెన కూలిపోయింది. ముత్తారం మండలం ఓడేడు పరిధిలో సోమవారం అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. ఓడేడు నుంచి జయశంకర్ భూపాలపల్లి జిల్లా గర్మిలాపల్లి మధ్య దూరం తగ్గించేందుకు వాగుపై ఈ వంతెన నిర్మిస్తున్నారు. 2016లో పనులు ప్రారంభమయ్యాయి. మధ్యలో కాంట్రాక్టర్లు మారడం, నిధులలేమి తదితర కారణాలతో నిర్మాణం ఆలస్యమవుతూ వస్తుంది. అక్కడ ఏర్పాటు చేసిన తాత్కాలిక మార్గంలో స్థానికుల రాకపోకలు సాగిస్తున్నారు. అర్ధరాత్రి సమయంలో వంతెన కూలడంతో పెను ప్రమాదం తప్పింది. సోమవారం ఉదయం గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పగటి వేళ రాకపోకల సమయంలో కూలి ఉంటే ప్రాణ నష్టం భారీగా జరిగి ఉండేదని స్థానికులు చెబుతున్నారు. వంతెన నిర్మాణం నాణ్యతలో లోపం వల్ల ఈ ప్రమాదం జరిగిందని, పిల్లర్లకు గట్టర్లకు మధ్య బ్యాలెన్సింగ్ కోసం పెట్టిన చెక్క ముక్కలు చెదలు పట్టాయని, దీంతో గట్టర్లకు ఒకవైపు వంగినట్టు తెలుస్తుంది. చాలా రోజులుగా నిర్మాణం చేపట్టకపోవడంతో బ్యాలెన్సింగ్ తప్పి కూలినట్టు సమాచారం.